హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ఈరోజు కూడా బాబాగారు తన బిడ్డలతో ఒక చక్కటి సందేశాన్ని అయితే చెప్తున్నారండి. ఇది మన కోరిక నెరవేరే మంచి సందేశం. మన కోరిక నెరవేర్చే మంచి సందేశం అనడం కంటే కూడా మనకు జాగ్రత్త చెప్తున్నారనటం చాలా ఉత్తమం. ఎందుకంటే బాబాగారు ఎప్పుడూ కూడా తన బిడ్డలకు జాగ్రత్త చెప్తూ ఉంటారు. అది ఎలాగంటే, వాళ్ళు చేసే పనుల వల్ల వాళ్ళు ఎలా మోసపోతారో, ఎవరిని నమ్మి ఎటువంటి నష్టాన్ని కొని తెచ్చుకుంటారో, లేకపోతే మనం ఎదుగుదల కోసం చేసే పనులలో ఎటువంటి తప్పులను మనం చేస్తున్నామో అవన్నీ కూడా బాబాగారు మనల్ని ముందుగానే హెచ్చరిస్తూ ఉంటారు. ఎందుకంటే తన బిడ్డలు చేసే పనుల వలన వాళ్ళు ఎటువంటి నష్టాన్ని కొని తెచ్చుకుంటారో, ఏ విధంగా జీవితాన్ని కోల్పోతామో అన్న ఉద్దేశంతో అనుక్షణం బాబాగారు మనల్ని హెచ్చరిస్తూనే ఉంటారు. అందుకోసమే ఇప్పుడు మనకు బాబాగారు చెప్పే ఈ సందేశాన్ని మనం జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ జాగ్రత్తే మన విషయంలో ఒక శుభవార్తగా మనం భావించాలి. ఎందుకంటే తెలియకుండానే మనం ఏదైనా ఊబిలో పడిపోతాము అన్న సమయంలో మనకు ఒక మంచి మార్గాన్ని చూపించి మన దిశను మార్చి మనం అనుకున్నది సాధించేలా, మనం కోరుకున్నది నెరవేర్చుకునేలాగా బాబాగారు మన మార్గాన్ని, మన భవిష్యత్తుని మారుస్తారు. మనం బాబాగారు చెప్పినట్లు నడుచుకోగలిగితే ఒక మంచి జీవితాన్ని పొందగలుగుతాము. లేదంటే తెలిసి తెలిసి మన జీవితాన్ని మనమే కష్టాలతో, సమస్యలతో నింపుకున్న వారిమి అవుతాము. అందుకోసమే బాబాగారు మనకు ఎటువంటి సందేశాన్ని అందించినా, నా గురించి బాబాగారు ఇందులో ఏమి చెప్పారు, నేను ఏ విధంగా నడుచుకోవాలి, నేను ఎటువంటి అడుగు వేయటం వల్ల ఏ సమస్యలు రాకుండా ముందుకు వెళ్ళగలుగుతాను, జీవితంలో ఎదగగలుగుతాను అని పదే పదే ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి.
ఆ సాయి తండ్రి అందించిన సందేశాన్ని పూర్తిగా వినిన తరువాతే ఇది నా కోసం బాబాగారు పంపించిన సందేశం అని మనం తెలుసుకోవాలి. బాబాగారు మనతో ఏం చెప్తున్నారో అది పూర్తిగా విని మనం పాటించాలి. అది ఏదైనా సరే నమ్మకంతో ప్రయత్నం చేయాలి. అది ఒక జాగ్రత్త కావచ్చు, శుభవార్త కావచ్చు, మన జీవితాన్ని మలుపు తిప్పే సూచన కావచ్చు. అది ఏదైనా కూడా ఇది బాబాగారు నా కోసమే చెప్పారు అని విని అర్థం చేసుకొని గ్రహించగలగాలి. అలాగే ఈరోజు బాబాగారు ఏ బిడ్డలకు ఎటువంటి జాగ్రత్త చెప్తున్నారు, బాబాగారి సందేశంలోని అర్థమేమిటో ఆ తండ్రి మాటలలోనే విని తెలుసుకుందాం. బాబాగారైతే ఈ విధంగా చెప్తున్నారండి. తల్లి, నువ్వు నమ్మిన వారే నీతో మంచిగా నటిస్తూ నిన్ను మోసం చెయ్యాలనుకుంటున్నారు. అటువంటి వారితో బిడ్డ నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండు అని బాబాగారు మనతో చెప్తున్నారండి. మనం ముందుగానే అనుకున్నాం కదండి, బాబాగారు ఏది చెప్పినా మన జాగ్రత్త కోసమే చెప్తారని. అదేవిధంగా ఈరోజు బాబాగారు మనకు ఒక మంచిని చెప్తున్నారు. ఈ మంచినే మనం ఒక శుభవార్తగా భావించాలి. ఎందుకంటే ఈ జాగ్రత్తనే మనం ఒక శుభవార్తగా భావించగలిగితే మనకు ఎదురయ్యే సమస్యలను దాటుకుంటూ జాగ్రత్తగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అవి మన చెంతకు చేరకుండా మనం చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళిపోవచ్చు. అందుకోసమే బాబాగారు మనతో ఏది చెప్పినా కూడా మనం చాలా శ్రద్ధగా వినాలి. అందుకోసమే ఈరోజు ఈ సందేశం వినేవారు ఎవ్వరూ కూడా ఇందులో మినహాయింపు కాదు. ఇది ప్రతి ఒక్కరి జీవితంలోనూ జరిగే సందర్భమే. అయితే బాబాగారు ముందుగా నీకు ఇటువంటి సమస్య రాకుండా తల్లి నువ్వు ఈ సమస్య నుంచి జాగ్రత్తగా బయటపడు, అప్పుడే నువ్వు ఎదగాలనుకుంటున్నది, నువ్వు కోరుకుంటున్నది నువ్వు పొందగలుగుతావు. దాని గురించే నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే నువ్వు చాలామందిని నమ్ముతున్నావు, వాళ్ళల్లో కొంతమందిని మరీ ఎక్కువగా నమ్ముతున్నావు తల్లి. అయితే నువ్వు ఎవరినైతే ఎక్కువగా నమ్ముతుంటావో వాళ్ళ వలనే నువ్వు ఎక్కువగా మోసపోతావు, జీవితంలో కోలుకోలేని దెబ్బతింటావు. అందుకోసమే నేను నీకు ఈ సందేశాన్ని చెప్తున్నాను. తల్లి, నువ్వు ఇప్పుడే కాదు, ఇంతకు ముందు కూడా మరికొన్ని విషయాలలో నువ్వు ఇటువంటి ఎదురు దెబ్బలను ఎదుర్కొన్నావు. కానీ ప్రతిసారి ఇటువంటి ఎదురు దెబ్బలను ఎదుర్కొనే శక్తి హృదయానికి ఉండదు కదా. ఈ క్షణం వరకు నువ్వు ఎన్ని బాధలను అనుభవిస్తున్నావో నాకు తెలియదా? మళ్ళీ నీ హృదయం అటువంటి సమస్యలను ఎదుర్కొనేందుకు సిద్ధంగా లేదు. అందుకోసమే బిడ్డ నీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. నువ్వు చేసే ప్రతి పనిలోనూ అందరినీ గుడ్డిగా నమ్మకు, ఆలోచించి నిర్ణయం తీసుకో.
మరొక్కసారి నువ్వు మోసపోతే తట్టుకునే శక్తి నీకు లేదు. అది నీ జీవితాన్ని కోలుకోలేని దెబ్బతీస్తుంది. వింటున్నారు కదండి, మనం ఏ నిర్ణయం తీసుకున్నా ఆలోచించి నిర్ణయం తీసుకోమని చెప్తున్నారు. గుడ్డిగా ఎవరిని పడితే వారిని నమ్మద్దని చెప్తున్నారు. మనకు ఏ వ్యక్తి మీదైనా ఒక సందేహం ఉన్నప్పుడు వాళ్ళని మనం పూర్తిగా నమ్మకూడదు. మన సందేహం తీరిపోయేలా కొంత సమయం ఎదురు చూడవలసి ఉంటుంది. వాళ్ళ గురించి మనం కొంత ఆలోచించి నిర్ణయం తీసుకోవలసి ఉంటుంది. ఇలా చేయటం కూడా తప్పు కాదు. ఎందుకంటే మనం ఎవరినైనా ఒకరిని పూర్తిగా నమ్మేటప్పుడు వాళ్ళ గురించి ఆరా తీయటం, మన జాగ్రత్తలో మనం ఉండటం ఎటువంటి తప్పు కాదు. అలా కాకుండా మనం నమ్మినాం కదా అని పూర్తిగా మన విషయాలు అన్నీ ఎదుటివారికి చెప్పటం కానీ, మనకంటూ ఎటువంటి రహస్యాలు ఉంచకుండా పూర్తిగా వాళ్లకు చెప్పటము, ఇలా మనం చేస్తూ ఉంటాం. ఇలా మనం చెయ్యటమే మొట్టమొదటి తప్పు. ఇలా ఎప్పుడైతే మనం అభిమానాన్ని చూపిస్తూ ఉంటామో అవతల వాళ్లకు మనం చూపించే అభిమానం కూడా వాళ్లకు ఒక మనం తప్ప ఇంకా ఎవరూ లేరు, మనల్ని వీళ్ళు పూర్తిగా నమ్మారు, మోసం చేసేందుకు ఇది సరైన అవకాశం అని మనమే వాళ్లకు ఒక అవకాశాన్ని ఇచ్చిన వారిమి అవుతాం. వాళ్ళు అంతలా ఆ అభిమానాన్ని నిలబెట్టుకోలేరు. ఎందుకంటే వాళ్ళు మోసం చేయడం కోసమే ఎదురు చూస్తూ ఉంటారు కాబట్టి. ఎప్పుడు చక్కటి అవకాశం దొరుకుతుందా అని ఇంకా ఇంకా నమ్మిస్తూ ఉంటారు. మనం ఎంత ఎక్కువ నమ్ముతామో దాని ప్రమాదపు తీవ్రత కూడా అంత ఎక్కువగా ఉంటుంది. మనం ఎవరినైతే ఎక్కువగా నమ్ముతామో వాళ్ళు కొట్టే దెబ్బ కూడా మన జీవితాల పట్ల అంత ప్రమాదంగా, అంత తీవ్రంగా మారుతుంది. వెనక్కి తిరిగి చూసుకుంటే జీవితం అంతా కూడా శూన్యంగా మిగిలిపోతుందండి. అందుకోసమే బాబాగారు ఈరోజు తన బిడ్డలకు ఇంత జాగ్రత్త చెప్తున్నారు. ఇది నిజంగా బాబాగారు మనకు చెప్తున్న ఒక గొప్ప శుభవార్తే అని చెప్పచ్చు. ఒక మంచి జాగ్రత్త చెప్తున్నారు బాబాగారు. చాలా జాగ్రత్తగా వినాలండి. ఎందుకంటే ప్రతి ఒక్క బాబా బిడ్డ వినవలసిన సందేశం ఇది. ప్రతి ఒక్కరి జీవితంలోనూ కలిగే కష్టము, సమస్య ఇది. ఇప్పటి వరకు ఎంతోమంది ఇటువంటి మోసాలను చూసే ఉండవచ్చు. ధనం విషయంలో కానీ మరే ఏ విషయాల్లో అయినా కూడా ఇటువంటి మోసాలను ఎన్నిటినో చాలామంది ఎదుర్కొని ఉండవచ్చు. ఒకవేళ ఎవరైనా మోసపోని వారు ఉంటే ఇక ముందు అలా జరగదన్న నమ్మకం కూడా ఉండదు. అందుకనే బాబాగారు చెప్పే ఈ సందేశాన్ని జాగ్రత్తగా వినాలి. బాబాగారు మనతో చెప్తున్నారు, తల్లి, నువ్వు నమ్మిన వారే నీతో మంచిగా నటిస్తూ నిన్ను మోసం చెయ్యాలనుకుంటున్నారు. జాగ్రత్తగా ఉండి మేలుకో తల్లి. సమయం గడిచేంత వరకు వాళ్ళ అసలు రూపమేంటో నువ్వు గ్రహించలేవు. అయితే జాగ్రత్తగా ఆలోచించగలిగితే తల్లి, వారి నిజస్వరూపాలేమిటో కూడా నీకు అర్థమవుతాయి. నేను ఈ మాట చెప్పాక నీకు అనిపిస్తున్నది కదా, బాబా అటువంటి వారిని నేను ఎలా గ్రహించగలను?
ఎదురయ్యే ఈ సమస్యల నుండి నేను ఎలా బయటపడగలను అని అడుగుతున్నావు కదా, దిగులు పడకు తల్లి. నీకోసమే నేను ఈ సందేశాన్ని నీకు అందిస్తున్నాను. వారిని నువ్వు ఎలా ఎదుర్కోవాలో నేను నీకు తెలియజేస్తాను తల్లి. శ్రద్ధగా ఈ సాయి చెప్పేది విను. క్షణంలో నీ మనసులోని భారం మొత్తం దూరమైపోతుంది. నేను చెప్పే ఈ మాట విన్న వెంటనే నీ మనస్సు కూడా కుదుట పడుతుంది తల్లి. చూడమ్మా, వారు నిన్ను మోసం చేస్తున్నారంటే అది వారి తప్పు కాదు. అక్షరాల అది నీ తప్పే అవుతుంది. ఎందుకంటే అటువంటి వారిని నమ్మడం మొదటగా నువ్వు చేస్తున్న తప్పు. వారిని అంత గుడ్డిగా నమ్మటం, వారి చేతుల్లో మోసపోవటం నీ తప్పే కదా. నువ్వు అనుకోవచ్చు, వారితో ఎన్నో ఏళ్ల స్నేహం, ఒక బంధం ఉన్నది, ఆ నమ్మకం చప్పునే కదా సాయి నేను ఇలా మోసపోయాను అని. కానీ ఎంత స్నేహం ఉన్నప్పటికీ వారి గురించిన కొన్ని విషయాలు కూడా నువ్వు తెలుసుకోకపోతే తల్లి, అది నీ తప్పే అవుతుంది. ఎందుకంటే మోసం చెయ్యాలనుకునేవారు మొదట మంచిగా స్నేహమే చేస్తారు, ఎంతగానో నమ్మిస్తారు, ఎన్నో ఏళ్ల స్నేహం చూపించే మోసం చేస్తారు. నేను చెప్పే ఈ మాటలను శ్రద్ధగా విను. ఇకనైనా జాగ్రత్త పడు. నువ్వు చేసే ప్రతి పనిని ఆలోచించి నిర్ణయం తీసుకో. నిన్ను మోసం చెయ్యాలి అని అనుకుంటే బిడ్డ, వారిని నేను కఠినంగా శిక్షిస్తాను. అవును తల్లి, ఎవరైతే మోసం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారో వారి మోసం వారికే తిరిగి ఎదురవుతుంది. వాళ్ళ మోసానికి వారే బలవుతారు. ఆ విషయం వాళ్లకు త్వరలోనే అర్థమవుతుంది. నువ్వు ఏ విషయమయ్యి దిగులు చెందకు అమ్మా. నువ్వు చేసే చక్కటి ఆలోచనే నీ జీవితాన్ని మారుస్తుంది. కాబట్టి ఏదైనా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించు. అది తప్పు కాదు. నువ్వు ఆలోచించేలోపు నీ సమయం వృధా అవుతుందని నువ్వు అనుకోకు. ఇలా నువ్వు చేసే ఏ పని అయినా నీ జీవితానికి మంచి దారిని, మంచి సూచనను ఇస్తుంది. ఈ విషయం నీకు అర్థమయ్యేలా చెప్తాను, జాగ్రత్తగా విను. ఒక గ్రామంలో ఒక బ్రాహ్మణుడు ఉంటాడు. అతనికి వివాహం అవుతుంది. చక్కటి భార్య, ఒక కొడుకు కూడా ఉంటాడు. అయితే భార్యాభర్త ఇద్దరూ కూడా స్వార్థపరులు. తాము సంతోషంగా ఉంటే చాలని అనుకునేవారు. దానికోసం ఎవరిని ఎలా కష్టపెట్టినా వాళ్ళు బాధపడేవాళ్ళు కాదు. ఎదుటివారిని మోసం చేయటంలో ఎంతో సంతోషాన్ని అనుభవించేవాళ్ళు.
అది చూస్తూ పెరుగుతున్న కొడుక్కి కూడా తల్లిదండ్రుల మీద అసహ్యం వస్తుంది. తనను కష్టపెడుతున్నారని, అయితే ఆ కష్టంలో కూడా వాళ్ళు సంతోషపడుతున్నారని, అయితే ఎదుటి వారిని కష్టపెట్టడంలో తాము సంతోషపడటంలో ఎటువంటి తప్పు లేదని అర్థం చేసుకుని అలాగే పెరగటం మొదలు పెడతాడు. అతనికి ఒక 15 సంవత్సరాల వయస్సు వచ్చేటప్పటికి ఆ పిల్లవాడికి కూడా అనిపిస్తుంది, తను తన తల్లిదండ్రుల దగ్గర ఎందుకు ఉండాలి, దూరంగా వెళ్ళిపోవాలి, తను సంతోషంగా బ్రతకాలి. అలా బ్రతకడం కోసం ఎవరిని ఎలా మోసం చేసినా తప్పులేదని అలా అనుకున్న అతను ఆ గ్రామం నుంచి చాలా దూరం వెళ్ళిపోతాడు. చాలా ఊళ్ళు వెళ్ళిన తరువాత ఒక గ్రామంలో ఒక సదాచార సంపన్నుడైన ఒక బ్రాహ్మణుడి ఇంటికి చేరతాడు. అతనికి ఒక చక్కటి ఆశ్రమం ఉంటుంది. అక్కడ కొంతమంది విద్యార్థులకు అతను విద్యని నేర్పిస్తూ ఉంటాడు. ఆ ఆశ్రమంలో ఇతను కూడా వెళ్ళి చేరతాడు. అయితే తనకు ఎటువంటి విద్య రాదని, ఆ విద్యలు ఏవీ కూడా తనకు అవసరం లేదని, గురువు సేవ చేసుకుంటూ తను గురువును చూసుకుంటూ ఉండిపోతానని కోరుకుంటాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు కూడా సరేనని ఒప్పుకుంటాడు. అతను ఆ రోజు నుంచి ఆ బ్రాహ్మణుడు ఎలా చెప్తే అలా నడుచుకుంటూ అక్కడ ఎంతో వినయంగా గౌరవంగా తిరుగుతూ ఉంటాడు. గురువు గారికి ఏ చిన్న పని ఉన్నా కూడా అతనే చూసుకుంటూ ఉంటాడు. అలా అతనికి ఒక 20 సంవత్సరాల వయస్సు వస్తుంది. ఆ గురువుకు కూడా ఒక చక్కటి కుమార్తె ఉంటుంది. ఆమె ఎంతో సౌందర్యవతి. ఆమెను చూసిన తండ్రికి ఒక ఆలోచన వస్తుంది. తన కుమార్తెను ఎవరికో ఇచ్చి వివాహం చేసి అత్తగారింటికి పంపే అక్కడ ఉండనిచ్చి ఆమెకు ఎటువంటి కష్టము సుఖము సంతోషము తాను దగ్గర ఉండి చూసుకోలేనని, అయితే తన శిష్యుడికే ఇచ్చి వివాహం చేసినా అతనికి విద్య లేకపోయినా వీళ్ళ దగ్గరే కావాల్సినంత ధనం ఉన్నదని అది ఆలోచించిన గురువు అతనికి ఎన్నో మంచి లక్షణాలు ఉన్నాయి, అటువంటి వాడికి తన కూతుర్ని ఇవ్వటంలో ఎటువంటి తప్పు లేదని ఆలోచిస్తాడు. అయితే ఒకరోజు ఆ గురువు దగ్గరకు ఒక శిష్యుడు వస్తాడు. అతనిని తీసుకుని వచ్చిన అతను ఆ పిల్లవాడు తమ ఊరి వాడేనని తమ తల్లిదండ్రుల లక్షణాలను చెప్పి ఆ పిల్లవాడి లక్షణాలను కూడా చెప్తాడు. ఆ పిల్లవాడు మంచివాడు కాదని ఎంతగానో చెప్తారు. మొదట ఆ మాటలు విని గురువు సందేహిస్తాడు. అయితే శిష్యుడు గురువుతో తాను అటువంటి వాడు కాదని, తన తల్లిదండ్రులు అటువంటి వారు కాబట్టే విడిచిపెట్టి వచ్చానని, ఆ రోజునే ప్రతి విషయాన్ని మీకుతో దాచకుండా చెప్పానని, నేను ధనం కోసము విద్య కోసము వచ్చి ఉంటే ఇక్కడ ఇన్నేళ్లు ఉండేవాడిని కానని, గురువు దగ్గర ఏమీ ఆశించకుండానే ఉంటున్నానని చెప్తాడు. ఆ మాటలు విన్న గురువుకు కూడా నిజమేననిపిస్తుంది. తన తల్లిదండ్రులు చెడ్డవారు అయి ఉండవచ్చు, కానీ అతను అటువంటి వాడు కాదనిపిస్తుంది. అలా అనిపించిన అతను ఒక నిర్ణయం తీసుకుని ఆ పిల్లవాడికి తన కుమార్తెను ఇచ్చి వివాహం చేస్తాడు. కానీ వివాహం జరిపిన కొన్ని రోజులకే ఆ పిల్లవాడిలోని లక్షణాలు బయటకు వస్తాయి.
తనలోని దుర్వ్యసనాలన్నీ ఆ గురువుకు అర్థమవుతూ ఉంటాయి. తన బిడ్డను కొట్టటము, వేశ్యల ఇళ్లకు వెళ్ళి తిరిగి రావటము, ఇలా ఎన్నో చెయ్యకూడని పనులన్నీ చేస్తుంటాడు. ఇవన్నీ చూసిన గురువుకు ఆశ్చర్యం కలుగుతుంది. 5 ఏళ్ల కిందట తను చూసింది అతడినేనా? అతని వినయము, లక్షణాలు అవన్నీ చూసే కదా తన కూతుర్ని ఇచ్చి వివాహం చేశానని బాధపడుతూ ఉంటాడు. అయితే తాము అక్కడ ఉండటం వల్లనే తమ బిడ్డ పట్ల ఆ విధంగా నడుచుకుంటున్నాడని గురువుకు అనిపిస్తుంది. అందుకోసం తన భార్యని తీసుకుని కొంత ధనాన్ని తీసుకుని తీర్థయాత్రలకు వెళ్ళిపోతాడు. గురువు కూడా ఆ విధంగా వెళ్ళిపోవడంతో ఇంకా తనకు అడ్డు చెప్పేవారు లేరని తెలుసుకున్న అతను తన దగ్గర ఉన్న ధనం, ఆ ఇంటిని అన్నిటినీ కూడా అమ్మేస్తాడు. చివరికి ఆ అమ్మాయి ఎక్కడ ఉండాలో అర్థం కాక తాను చనిపోతుంది. కొన్నాళ్లకు ఆ ధనమంతా అయిపోయిన తరువాత అతను కూడా చనిపోతాడు. అయితే తీర్థయాత్రల కోసం వెళ్ళిన అతను తీర్థయాత్రలు తిరిగి తన కూతురు ఇప్పుడైనా సుఖ సంతోషాలతో ఉందేమో చూడడం కోసం మళ్ళీ తిరిగి తన గ్రామానికి వస్తాడు. అక్కడికి వచ్చిన తర్వాత అతనికి ఆ విషయాలన్నీ తెలిసి బాధపడతాడు. మొదట ఒక వ్యక్తి చెప్పినప్పుడే అతన్ని గురించి నమ్మి తన కూతుర్ని ఇవ్వకుండా అతని పూర్తి వివరాలు అతను ఏమిటో తెలుసుకున్న తర్వాత ఇచ్చి ఉంటే తన కూతురు సుఖ సంతోషాలతో పిల్లా పాపలతో ఉండేది కదా, తాను మోసపోయాను కదా అని బాధపడతాడు. అయితే తను ఎంత బాధపడినా తిరిగి ఇప్పుడు తన కూతురు రాదని, చనిపోయిన తన కూతురు బ్రతకదని అతనికి కూడా అర్థమవుతుంది. ఎప్పుడైనా కూడా ఎవరినైనా నమ్మేటప్పుడు వారి గురించి మనం పూర్తిగా తెలుసుకోవాలి. ఒకసారి జీవితంలో మోసపోయిన తరువాత అది ధనంగా కానీ మరి ఏ విషయాలలో మనం మోసపోయినా జీవితంలో దాన్ని తిరిగి సరిచేసుకోలేము. తల్లి, నేను చెప్తున్న ఈ మాటలను వింటున్నావు కదా, నీతో కూడా అందుకే చెప్తున్నాను. జీవితంలో ఎప్పుడైనా ఒకసారి మోసపోతే తిరిగి దాన్ని సరిచేసుకోలేము. జీవితంలో అనుకున్నది సాధించినది కోల్పోయిన తరువాత దాన్ని తిరిగి పొందటం కూడా చాలా కష్టం. బిడ్డ, కొన్నిటినైతే అస్సలు సరిచెయ్యలేము కూడా. అందుకోసమే చెప్తున్నాను, ఆలోచించి నిర్ణయం తీసుకో. ప్రేమగా పలకరిస్తే పరాయి వారు కూడా నీవారవుతారు. అలా కాకుండా కఠినంగా వ్యవహరిస్తే మన అనుకున్న వారు కూడా పరాయి వారవుతారు. జాగ్రత్తగా ఉండమన్నాను కదా అని కఠినంగా ఉండవలసిన అవసరం లేదు. అందుకే అందరినీ ప్రేమగా పలకరించు, కానీ అందరినీ గుడ్డిగా నమ్మకు. ఈ సాయి నీకు ఏది చెప్పాలనుకుంటున్నాడో జాగ్రత్తగా అర్థం చేసుకో బిడ్డ. తామర పువ్వు బురదలోనే పుట్టినప్పటికీ ఆ బురద తామర పువ్వుకు అంటదు కదా. అలాగే బాధలను ఎదుర్కొనే శక్తి, సమస్యలకు ఎదురెళ్లే ధైర్యం నీలో ఉంటే చాలు. ఎటువంటి ఆశలు నిన్ను ఏమీ చెయ్యలేవు. ఎవరి మోసాలలోనూ నువ్వు పడవు.
తప్పకుండా నువ్వు అనుకున్న విజయాన్ని సాధిస్తావు. చూడు బిడ్డ, తెలియక తప్పు చేస్తే అది అమాయకత్వం. కానీ తెలిసి తప్పు చేసినా, చెప్పేవారు ఉన్నా విని వాటిని ఆచరించకపోయినా అది మూర్ఘత్వం తల్లి. ఏమవుతుందిలే అనేటువంటి నిర్లక్ష్యం. అలాంటి వారే ఇటువంటి మోసాలకు ముందడుగు వేయగలుగుతారు. అలాంటి వాళ్ళు తప్పకుండా శిక్షను అనుభవిస్తారు తల్లి. ఎవరైతే తమ తప్పులను సరిచేసుకోవాలని అనుకుంటారో వాళ్ళే విజయాన్ని సాధించగలుగుతారు. ప్రతి ఒక్కరూ చేసే తప్పు నుంచి ఒక కొత్త పాఠాన్ని నేర్చుకుంటారు బిడ్డ. నీలో సముద్రమంత ప్రేమ ఉండవచ్చు, కానీ అణువంత అనుమానం ఉన్నా ఆ బంధం నిలబడదు అని ప్రతిదానిని గుడ్డిగా నమ్మకు తల్లి. కొన్ని బంధాల మధ్య నువ్వు తామరాకు మీద నీటి వలె వ్యవహరించవలసి ఉంటుంది. గుర్తుపెట్టుకో తల్లి, డబ్బు ఎంత ఉన్నా నా అనుకునేవారు లేకపోతే ఆ జీవితానికి విలువుండదు. ఇకపై నువ్వు జాగ్రత్తగా ఉండు తల్లి. నడిచే దారిలో రాళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి. అంత మాత్రాన ప్రయాణించటం మానేయలేము కదా. జీవితం అక్కడే ఆగిపోకూడదు తల్లి. ధైర్యంగా ముందుకు వెళ్ళు. బంగారం వంటి జీవితం నీ సొంతమవుతుంది. భగవంతుణ్ణి నువ్వు మరొకటి కోరుకో బిడ్డ. నీకు కోపం వస్తే నీ కంట కన్నీరు రావాలి, కానీ నీ నోటి వెంట మాట రాకూడదని. ఎందుకంటే నీలోని కోపం కన్నీరు రూపంలో బయటకు వెళ్ళిపోతుంది. కానీ మాట తూలనాడితే అది ఎప్పుడు ఇతరుల మనసులో నిలబడే ఉంటుంది. దాని వలన నీ చుట్టూ ఉండే నిజమైన బంధాలు కూడా నీ నుంచి దూరమవుతాయి. కాబట్టి బిడ్డ, ఎవరి మనసు నొప్పించకు. నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉండటం అలవాటు చేసుకో. అది నీ మంచి ఆలోచనలకు కారణమవుతుంది. నిన్ను మోసం చెయ్యాలనుకున్న వారు ఎవరైనా సరే వారిని నేను విడిచిపెట్టను. వారికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు కదా. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు చాలు. నీ ధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోకు. నీకు మరొక మంచి మాట చెప్తున్నాను, జాగ్రత్తగా విను. దేనిని చూసైతే నువ్వు భయపడి ఆగిపోతున్నావో అదే నిన్ను అనుక్షణం వెంటాడుతుంది. అలా కాకుండా ధైర్యంగా నాపైన నమ్మకంతో నువ్వు అడుగు ముందుకు వెయ్యి తల్లి. ఆ భయమే నిన్ను చూసి దూరంగా వెళ్ళిపోతుంది. అర్థమైంది కదా బిడ్డ? సమస్యను ఎదిరించాలి, ఎప్పుడు వెనకడుగు వెయ్యకూడదు. నువ్వు ఎప్పుడైతే నీ ముందు ఉన్న సమస్యలను పరిష్కరించుకుంటూ వెళతావో అవి అక్కడితోనే ఆగిపోతాయి. అమ్మ, ఎప్పుడు నీ వెనుక మాట్లాడే మాటల గురించి పట్టించుకోకు.
నీ మనస్సుకు నచ్చింది చెయ్యి. ఎప్పుడు మంచిని గురించి ఆలోచించే నీకు అంతా మంచే జరుగుతుంది. అనుక్షణం నీతో ఈ సాయి ఉన్నాడు అని బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని ఈరోజు తన బిడ్డలకు చెప్తున్నారండి. ఈరోజు మనం అనుకున్నట్లుగా బాబాగారు ఒక చక్కటి శుభవార్తను చెప్పారని ఎంత గొప్ప జాగ్రత్తను మనకు చెప్తున్నారో కదండి. తల్లి, జాగ్రత్తగా ఉండు అని అందరినీ దూరం చేసుకోకు, అందరితో ప్రేమగా ఉండు అని ఎవరిని గుడ్డిగా నమ్మి మోసపోకు అని బాబాగారు చెప్తున్నారు. కోపంలో ఆవేశంలో కూడా బయట వారినైనా మన వారినైనా ఒక మాట అని వారిని దూరం చేసుకోకూడదని బాబాగారు చెప్తున్నారు. ఎందుకంటే నీ కళ్ళ ముందే ఉన్నవారు కదా అని వాళ్ళని మంచివాళ్ళని నువ్వు చెప్పలేవు. అలా అని తెలియని వారని చెడ్డవారని కూడా నువ్వు అనుకోలేవు. కాబట్టి ప్రేమతో మాట్లాడి మంచిగా ఉండమనే బాబాగారు చెప్తున్నారు. నీకు ఎప్పుడైనా కోపం కలిగితే తల్లి, ఆ కోపాన్ని కన్నీటి రూపంలో బయటకు పంపించేసేయి. అంతేకాని పెదవుల నుంచి మాటని జారకు. అలా జారిన ఆ క్షణమే మనవారైనా కూడా పరాయి వారైపోతారు అని బాబాగారు చెప్తున్నారు. ప్రేమతో పలకరించటం వల్ల పరాయి వారు కూడా మనవారిలా మనతో స్నేహంగా ఉంటారు అని బాబాగారు చెప్తున్నారండి. అలా కాకుండా ఒకవేళ మంచివారిని కూడా మనం తెలుసుకోకపోగా పూర్తిగా వాళ్ళ గురించి మనం ఏదైనా ఒక మాట అని వాళ్ళని బాధ పెడితే కనుక ఆ కర్మఫలాన్ని తిరిగి నువ్వే అనుభవించవలసి ఉంటుంది బిడ్డ. అందుకోసమే జాగ్రత్తగా ఉండు అని బాబాగారు చెప్తున్నారు. అలా అని అందరినీ గుడ్డిగా నమ్మకూడదని కూడా బాబాగారు చెప్తున్నారు. ఎందుకంటే ఒకసారి జీవితంలో ఏదైనా కోల్పోతే వాటిని పొందటం కష్టం. కొన్నిటినైతే అసలు సరిచేసుకోలేము, ఇంకా ఎప్పటికీ ఆ జీవితాన్ని పొందలేము అని బాబాగారు చెప్తున్నారండి. మన జాగ్రత్తలో మన వంతు జాగ్రత్త మనం వహించాలి. ఏదైనా ఒక పని చేసేటప్పుడు నలుగురిని కనుక్కొని ఏది మంచిదో ఆలోచించి నిర్ణయం తీసుకోమని బాబాగారు చెప్తున్నారు. ఎందుకంటే మన మనసులో ఉన్న బాబాగారే మనకు ఏది మంచో ఏది చెడో తప్పకుండా చెప్తారు. ఇలా మనం చేయగలిగితే ఎవరి చేతుల్లోనూ మోసపోము. విన్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. ఫ్రెండ్స్, ఈరోజు బాబాగారు మనతో చెప్పిన ఈ చక్కటి సందేశం కనుక మీకు నచ్చితే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు బాబాగారు మనకు చెప్పిన ఈ సందేశానికి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.